ఖమ్మంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ, సయ్యద్ అజీజ్ పాషా, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే సాంబశివరావు, సిపిఐ జాతీయ సమితి సభ్యులు మాజీ ఎమ్మెల్యే పల్లా వెంకటరెడ్డి. ఈ సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బాగం హేమంతరావు, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు ఎస్కే జానవియా, జమ్ముల జితేందర్ రెడ్డి పాల్గొన్నారు.
మనం ఇచ్చింది. సో ఆయన పొలిటికల్ యాంగిల్లో మొత్తం వెస్టర్న్ యూపీ మన వైపు రావాలి, బీజేపీ వైపు రావాలి అని చరణ్ సింగ్ ఇచ్చారు. ఆయన కూడా రిజర్వింగ్ ఉండొచ్చు. ఒకటేసారి ఆయనకి ఇవ్వడం. మళ్ళీ కర్పూరి ఠాకూర్ ఆచరణలో విషయం ఏంటి అంటే, ఆయన చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు నో కాన్ఫిడెన్స్ మోషన్ బీజేపీ ఇచ్చింది. నేను ఆ సమయంలో బీహార్లో ఉన్నాను. కర్పూరి ఠాకూర్కి అవిశ్వాసం తీర్మానం తీసుకుని వచ్చినప్పుడు. కానీ ఇప్పుడు సడన్గా ఏం లోపం వచ్చింది, ఇమీడియట్గా భారత్ రత్న ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ మొత్తము వర్గాలు, ఓబీసీ వర్గాలు ఓట్లు సంపాదించాలి. సో ఈ మొత్తం ఎక్సర్సైజ్ చేసిన తర్వాత కూడా మొత్తం మన ఓటర్స్ మెచ్యూరిటీ చూపించారు. మొత్తం విశ్లేషణ చేసిన వాళ్ళు ఫస్ట్ సెకండ్ ఫేజ్ ఓటర్స్ 1 ఫేజెస్లో 2 ఫేజెస్ తర్వాతనే అందరూ చెప్పారు 200తో ఎక్కువ వాళ్ళు పార్ చేయడం అంటే చాలా ఇబ్బంది ఉంది. మొత్తం electronic media, print media full propaganda ఇచ్చారు. కానీ ఫలితం మన ముందులో ఉంది. ఈ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన మతువా కమ్యూనిటీకి నేను ఇమీడియట్గా సిఏఏ నోటిఫికేషన్ జారీ చేసి అసలు వాళ్ళు టార్గెట్ ఉంటుంది. ఎందుకంటే 4 డిస్ట్రిక్ట్స్లో వాళ్ళు ప్రభావం ఉంది. సో అనేక విషయాల్లో ఆయన చర్య తీసుకున్న తర్వాత కూడా 400 పార్ కాదు, 300 పార్ కూడా కాలేదు. సో ఈ విషయంలో మన లెఫ్ట్ పార్టీస్ ఇండియా బ్లాక్లో 1:1 గురించి అసలు గట్టిగా కృషి చేయడం జరిగింది. సో ఈ విషయంలో కూడా ఇండియా బ్లాక్ ఈ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఈ ఎంతవరకు మెజారిటీ వచ్చింది మనం చూస్తున్నాం. కానీ ఇప్పుడు ఈ మోదీ గారు ఎలక్షన్ ముందుగా ఈ 3 క్రిమినల్ సిఆర్పిసి, ఐపీసీ మార్పులు చేశారంటే ఫస్ట్ జూలై నుంచి మొదలు పెడుతున్నాను. ఎందుకు అనేక ఎంత విశ్వాసం వచ్చింది, అది కూడా పెద్ద ప్రశ్న మార్కు ఉంది. ఎందుకంటే ఈ క్రిమినల్ యాక్ట్లో చాలా కొన్ని మైనస్ పాయింట్స్ ఎక్కువ ఉంది. ఆ మైనస్ పాయింట్స్ ఉంటే కూడా ఆయన ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఎనీహౌ రాబోయే కాలంలో ఇప్పుడు పార్లమెంట్ లోపల బయట మనం చూడేది ఏంటంటే ఈ డిక్టేటర్షిప్ ఎట్లా జరిగింది ఇంతకుముందు, మొత్తము ఒక ఎక్కువ సంఖ్య బయట ఉంటే కూడా ఈ క్రిమినల్ యాక్ట్ తీసుకొని వచ్చారు, ఇంకా అనేక విషయాలు తీసుకొని వచ్చారు. ఇప్పుడు చేయడానికి వీల్లేదు, ఎందుకంటే ఇప్పుడు డెమోక్రటిక్ నామ్స్తో ఆయన పోవాలి, లేకపోతే కుదరదు. సో ఈ విషయంలో మన మొత్తం డెమోక్రటిక్ ఫోర్సెస్, సెక్యులర్ ఫోర్సెస్ కలిసి ఆయన మీద ఎట్లా ఇది చర్య తీసుకున్నారు. సో నేను ఫైనల్ కంక్లూజన్లో వన్స్ అగైన్ రెసల్యూట్ చేసి నేను పూర్తి చేస్తున్నాను.